జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయడం కోసం ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక రాష్ట్ర వ్యతిరేక కార్యక్రమాలని అడ్డుకోవడం కోసం వారి నాయకత్వంలో ప్రజల పక్షాన పోవడం కోసం ఈ రోజున నిర్ణయించుకున్నాం ఈ రోజున సూపర్ సిక్స్ అమలు చేయకపోవడం అట్లాగే మెడికల్ కాలేజెస్ని అసలు టెరిషరీ మెడికల్ కేర్ అన్నది గ్రామీణ ప్రాంతాలకు కూడా అంది ప్రతి జిల్లాలో కూడా గవర్నమెంట్ పక్షాన అందే కార్యక్రమాన్ని లేకుండా చేసే ప్రక్రియ కానీ అట్లాగే అక్కడ పేద పిల్లలకు సీట్లు రావాలి అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు లాగా ప్రైవేట్కి ఇచ్చేస్తే లక్షల రూపాయలతో కొండం కష్టమవుతుంది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన మేము ప్రశ్నించడం మాట చెప్తా ఉన్నాం అట్లాగే ఎడ్యుకేషన్ మీద జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు గవర్నమెంట్లో చేసిన అనేకమైన ఎడ్యుకేషన్ ఉంటే చాలా ముందుకెళ్తారనే ఒక భావనను కూడా ప్రజలకు తీసుకెళ్సిన టైంలో దీన్ని కూడా ఇంకో విధంగా ఆలోచించే కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం చిరుకు రోడ్లు కూడా రోడ్లు కూడా ప్రైవేట్ వాళ్ళ చేతుల్లో పెట్టి మన జేబులను కాల్సే ప్రయత్నం చూస్తూ ఉన్నాం అన్నిటికీ మించి నేను ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాను ఆ రోజున ఏదో ఇబ్బంది పడ్డామనుకుంటే అటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా చేయడం అనేది ప్రభుత్వ పక్షాలు ఉండాలా అట్లా కక్షపూరితమైన ధోరణి దేవుడికి మంచిది కాదు ఇది అన్న విషయాన్ని కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాను సో ఈ రోజున ప్రజలకి ప్రజల సంక్షేమానికి రాష్ట్రానికి రాష్ట్రం సంక్షేమానికి రాష్ట్రం బలోపేతానికి కూటమి ప్రభుత్వం చాలా అన్యాయం చేస్తూ ఉందని నమ్ముతా ఉన్నాం దాన్ని ఖచ్చితంగా ఎదుర్కోవడం కోసం అనంతపురం జిల్లాలో దాన్ని గట్టిగా పనిచేస్తాం అట్లాగే రాయలసీమలో కూడా పనిచేస్తాం ప్రత్యేకించి రాయలసీమ జిల్లాల్లో రైతుల యొక్క ఉన్న మనుషులు ప్రజల యొక్క కష్టాలని తీర్చడం కోసం మా వంతు కార్యక్రమాన్ని పెద్దల సహకారంతో చేస్తామని తెలియజేస్తాం